బీజేపీతో పొత్తు కుదిరిన తర్వాత తెలుగుదేశం పార్టీ తమకు ఒక అపారమైన శక్తి అండగా వచ్చిందన్న భ్రాంతికి లోనైంది. ఇకపై ప్రభుత్వ యంత్రాంగం మొత్తం తమ కూటమి కనుసన్నల్లోనే పనిచేస్తుంది అని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు భావించారు. కానీ అలా జరగలేదు. చిలకలూరుపేట సభలో నరేంద్ర modi చేసిన ప్రసంగం తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులకు బీజేపీ తమకు గుదిబండగా మారిపోయింది అన్న ఒక నిర్ధారణ కూడా వచ్చేశారు. ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు జగన్మోహన్ రెడ్డిని ఇక నరేంద్ర modi తిట్టేస్తారు, ఇక కాసుకోండి అంటూ నమో వెంకటేశ్వర సినిమాలో జీవా క్యారెక్టర్ లాగా ఎదురు చూశారు ప్రసంగం మొత్తం. కానీ ఎక్కడా తిట్టకపోగా అప్పటి వరకు సొంత చెల్లెలే జగన్మోహన్ రెడ్డిని చీదరించుకుంటోంది అంటూ చంద్రబాబు నాయుడు ఊరూరు తిరిగి ప్రచారం చేశారు. ఆ ప్రచారాన్ని కూడా ఆపేసేలాగా, డౌన్ చేసేలాగా షర్మిల జగన్మోహన్ రెడ్డి ఒకటే, కాంగ్రెస్ ycp ఒకటే అని నరేంద్ర modi చెప్పేశారు. ఇక ఆ తర్వాత సొంత చెల్లెలే చీదరించుకుంటోంది అని ప్రచారం చేయడానికి కూడా చంద్రబాబు నాయుడుకి పెద్దగా స్కోప్ లేకుండా పోయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మరో పెద్ద భయం పట్టుకుంది. అదే ముస్లిం వర్గం మొత్తం ముస్లిం వర్గం మొత్తం నరేంద్ర modi కారణంగా కూటమికి దూరం అవుతోందా అన్న ఆందోళన తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇటీవల గత కొద్ది రోజులుగా నరేంద్ర modi ఎక్కడికి వెళ్ళినా పదే పదే నేరుగానే ముస్లిం రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ప్రజల ఆస్తులన్నీ లెక్కగట్టి ముస్లింలకు పంచేందుకు ప్రయత్నిస్తోందంటూ కూడా ఆరోపించారు. నిన్న రాజస్థాన్లో కూడా అదే మాట్లాడారు. దేశవ్యాప్తంగా ముస్లింలకు రిజర్వేషన్లు అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది, అందరి ఆస్తుల్ని వాళ్ళకు పంచాలని చూస్తోంది అంటూ వ్యాఖ్యానించడంతో పాటు ముస్లిం రిజర్వేషన్లకు రెండు వేల నాలుగులోనే ఉమ్మడి Andhra pradesh లో పైలట్ ప్రాజెక్టుగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందని కూడా ఆరోపించారు, విమర్శించారు. అది నిజం కూడా. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఏపీలో తెచ్చారు. ఈ ప్రచారాన్ని నరేంద్ర modi ఉధృతం చేస్తూ ఉన్నారు. మరి కొద్ది రోజుల్లో ఆయన ఏపీలో కూడా విస్తృతంగా పర్యటించేందుకు సిద్ధమవుతున్నారు. ఇక్కడికి వచ్చి కూడా అదే తరహాలో ముస్లిం రిజర్వేషన్ల గురించి మాట్లాడితే మా పరిస్థితి ఏంటి అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న భయం. ఇప్పటికే ysr congress party తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలోనే గతంలో ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోను పోస్ట్ చేసి ఈ కూటమి అధికారంలోనికి వస్తే ముస్లింలకు ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అని ప్రచారం చేస్తారు. లోకల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి ఇప్పటికే దాన్ని కౌంటర్ ఇచ్చేందుకు ప్రయత్నించారు. ycp అంతా ఒక ప్రాపగాండా చేస్తోంది, ముస్లిం రిజర్వేషన్లకు కానీ ముస్లిం వర్గాలకు కానీ ఈ కూటమి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు అధికారంలోకి వచ్చినాక కూడా అంటూ ఇంత ఇంతకాలం నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ గత కొద్ది రోజులుగా నిన్నటి నిన్న కూడా రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలో నరేంద్ర modi నేరుగానే ముస్లిం రిజర్వేషన్లను హిందువుల ఆస్తులందరికీ వాళ్ళకు పంచడానికి ప్రయత్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటూ మాట్లాడారు. దీంతో ఇప్పుడు ముస్లిం వర్గాలు మొత్తం తెలుగుదేశం పార్టీ కూటమికి కంప్లీట్గా ఇక దూరం అయిపోయినట్టే అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ఇక నరేంద్ర modi కూడా ఏపీలో పర్యటనలకు వచ్చి ఇదే తరహా వ్యాఖ్యలు ఇక్కడ కూడా చేస్తే ముస్లిమ్స్ ఓట్లపైన పూర్తిగా ఆశలు వదులుకోవాల్సిందే అన్న అభిప్రాయంతో అయితే తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ నిజానికి బీజేపీతో పొత్తు కుదరడానికి ముందు కాస్త కాన్ఫిడెంట్గా ఉండేది, మేము గెలుస్తాం, అన్ని వర్గాలు తమకు మద్దతుగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ పొత్తు కుదిరిందో, ఈ పొత్తును ఎందుకు పెట్టుకున్నారో, ఎవరి బలవంతంతో చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నారో కానీ ఆ పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే అంతర్గతంగా ఆందోళన ఉంది. కంప్లీట్గా కొన్ని వర్గాలు పూర్తిగా దూరం అయిపోయాయి. ఇప్పుడు గెలుస్తామా ఓడతామా అన్న అనుమానం అయితే ఆ పార్టీలో ఉంది.